హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చుక్కకూర పాలకూర పప్పు చేయబోతున్నానండి. స్పెషల్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. మేమైతే ఈ స్టైల్లో చాలా బాగా చేస్తాము, చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే 1 గ్లాస్ పప్పు తీసుకున్నానండి, కందిపప్పు. అవి ఒక 2 టైమ్స్ అలా కడిగేసి పొయ్యి మీద పెట్టేశాను. పప్పు బాగా ఉడకాలండి. బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికేలోపు నేనైతే 2 కట్లు చుక్కకూర, అలాగే 2 కట్లు పాలకూర తీసుకున్నాను. అవి కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. అలాగే 3 టమాటాలు, 5 పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, ఇవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా బాగా ఉడకాలండి పప్పు. ఇలా ఉడికిన తర్వాత మనం కట్ చేసుకొని పక్కన పెట్టిన ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు వేసేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇష్టం ఈ పప్పు అంటే? ఒక్కసారి ఇలా మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా గలులుప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తర్వాత చుక్కకూర పాలకూర మనం కోసి పెట్టుకున్నాం కదండి, అవి వేసుకోవాలి. ఒక 20 మినిట్స్ అలా మూత పెట్టుకుంటున్నానండి నేను.
ఒక 20 మినిట్స్ తర్వాత మూత తీసాను. అదిగోండి, పప్పు అలా ఉడకాలి. బాగా ఉడికించుకోవాలండి. పప్పులు పప్పులుగా ఉంటే అస్సలు బాగోదు పప్పు. ఇలా బాగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువ వేసుకోకూడదండి. నేను ఆ స్పూన్తో వన్ స్పూన్ అను కొంచెం స్పూన్ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ అలా వేసుకున్నానండి. కారం వేసేసుకొని ఇంకా దించేసుకున్నాను. దించేసుకొని పప్పులో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ని నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. తీసుకొని మెదుపుకుంటున్నాను పప్పుని. పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలండి, లేదంటే పప్పులు పప్పులుగా ఉంటుంది. లాస్ట్లో ఇలా మెదుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న దానిలో నుంచి తీసిన వాటర్ని వేసుకోవాలి. పప్పు అయితే మెదిపేసుకున్నామండి. ఇంకా తాలింపుకి సిద్ధం చేసుకుందాం రండి. నేనైతే తాలింపుకి ఒక బౌల్ పెట్టాను. ఆ బౌల్లో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకూడదండి, పైన ఆయిల్ ఆయిల్గా కనిపించింది పప్పు పైన. అందుకనే ఒక 3 స్పూన్లు తక్కువగానే వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 5 ఎండుమిరగాయలు వేసుకున్నానండి నేను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నాను. కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయ వేసుకుంటున్నానండి ఒకటి. అలాగే నేను చెప్పాను కదండి, సగం పప్పులో వేసాను, సగం తాలింపులో వేసాను ఉల్లిపాయ ముక్కలు. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా మనం వేయించుకోవాలి. దీనిలోకి నేను 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేస్తే పప్పులో చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంటుంది. మీలో ఎవరన్నా వేయరా ఇంగువ? ఒక్కసారి వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అదిగోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను 2 రెబ్బలు కరివేపాకు వేసుకున్నానండి.
తర్వాత మనం మెదిపి పెట్టుకున్న పప్పుని తాలింపులో వేసేసుకోవడమేనండి. అంతే, సింపుల్. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేసుకుంటాం, చాలా బాగుంటుంది. చుక్కకూర పాలకూర పప్పు రెడీ. మీకైతే నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ ఎందుకు క్లిక్ చేయాలంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీరు చూడగలుగుతారు. సో అందుకనే మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అండ్ యూజ్ అయింది అనుకుంటున్నాను. Okay, bye bye, thanks for watching.